ఇవాళ నేను స్నేహ గారిలా రెడీ అవ్వాలి అనుకుంటున్నా. నా అంతటా నేను రెడీ అవ్వాలి అంటే నా వల్ల కాని పని. నన్ను ప్రతిసారి రెడీ చేస్తుంది. అదేనండి, అమ్మవారిలాగా రెడీ చేసిందా తనే, ఈ అక్క, లహరి అక్క. అక్క నాకు ఇట్లా రెడీ చేయని చెప్పిన అంతే, ఓకే చేసేద్దామని చెప్పింది. అరే ఇంత సింపుల్గా ఓకే అనేసింది, వస్తుందా రాదా అని కొంచెం టెన్షన్ ఉండే. అయితే ఈసారి మ్యాట్ లుక్ వద్దు, గ్లాసీ లుక్ వేద్దాం, బాగుంటది నీ ఫేస్కి అని చెప్పింది. అయితే మేకప్ అయితే ఫినిష్ అయిపోయింది, కానీ జడ సంగతి ఏంటబ్బా ఇట్లుంది అని అనుకున్నా. హెయిర్ స్టైల్ చూస్తే నాకు ఇందుయే గుర్తొచ్చింది. అదేనండి ఇందు, ఇందు రెబెకా వర్గీస్. అమ్మయ్య, ఫైనల్ గా అయితే రెడీ అయిపోయింది. స్నేహ గారు లాగా రెడీ అయినా లేదా అనేది మీరే చెప్పాలి. ఫోటోగ్రఫీ విషయానికి వస్తే ఇట్లా ఫోటో దిగినో లేదో నెక్స్ట్ డేకి ఫొటోస్ వచ్చేసినాయి. లహరి అక్క మేక్ ఓవర్, తన ఫోటోగ్రఫీ నచ్చితే ఇక్కడ ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అవును, ఇంతకు నేను ఎట్లున్నా నువ్వు చెప్పలేదు.